నమస్కారం అండి, నా పేరు భ్రమరాంబ. నేను పాడబోయేది అన్నమాచార్య కీర్తన, దశావతారాల కీర్తన. మత్స్య కూర్మ వరాహ మనుష్య సింహవాహన, మత్స్య కూర్మ వరాహ మనుష్య సింహ వామన, ఇచ్చ రామ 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 హితబుద్ధి కలిగి. మత్స్య కూర్మ వరాహ మనుష్య సింహ వామన, ఇచ్చ రామ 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 హితబుద్ధి కలిగి. నన్నుగావు కేశవ నారాయణ మాధవ, మన్నించు గోవింద విష్ణు మధుసూదన. నన్నుగావు కేశవ నారాయణ మాధవ, మన్నించు గోవింద విష్ణు మధుసూదన. వన్నెల త్రివిక్రమా నామనా శ్రీధర, వన్నెల త్రివిక్రమా వామనా శ్రీధర, సన్నుతించె హృషికేశ సారెకు పద్మనాభ. వన్నెల త్రివిక్రమ వామనా శ్రీధర, సన్నుతించె హృషికేశ సారెకు పద్మనాభ. మత్స్య కూర్మ వరాహ మనుష్య సింహ వామన, ఇచ్చ రామ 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 హితబుద్ధి కలికి. కంటిమి దామోదరా సంకర్షణ వాసుదేవా, కంటిమి దామోదరా సంకర్షణ వాసుదేవ, అంటే చాలు ప్రద్యుమ్నుడా అనిరుద్ధుడా. కంటిమి దామోదర సంకర్షణ వాసుదేవ, అంటే చాలు ప్రద్యుమ్నుడా అనిరుద్ధుడా. తొంటే పురుషోత్తమా దోషజా నారసింహమా, తొంటే పురుషోత్తమా దోషజ నారసింహమా, జంటవాయకు మచ్యుత జనార్దన. తొంటే పురుషోత్తమా దోషజా నారసింహమా, జంటవాయకు మచ్యుత నారసింహమా. మత్స్య కూర్మ వరాహ మనుష్య సింహ వామన, ఇచ్చ రామ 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 హితబుద్ధి కలిగి.
మృక్కేము ఉపేంద్ర హరిమోహన శ్రీకృష్ణరాయ ఎక్కితి శ్రీ వెంకటం ఇందిరానాథ. మృక్కేము ఉపేంద్ర హరిమోహన శ్రీకృష్ణరాయ ఎక్కితి శ్రీ వెంకటం ఇందిరానాథ. ఎక్కువ నీ నామములు ఇవి ఏ నా జపములు, ఎక్కువ నీ నామములు ఇవి ఏ నా జపములు, చక్కగా నీ దాసులము సర్వేశానంత. ఎక్కువ నీ నామములు ఇవి ఏ నా జపములు, చక్కగా నీ దాసులము సర్వేశానంత. మత్స్య రూప్ మత్స్య కూర్మ వరాహ మనుష్య సింహ వామన ఇచ్చ రామ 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 హితబుద్ధి కలికి. మత్స్య కూర్మ వరాహ మనుష్య సింహ వామన ఇచ్చ రామ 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 హితబుద్ధి కలికి, హితబుద్ధి కలికి. Thank you for watching my video. Thank you Shyamala channel వారికి.